రైతులు అధైర్యపడొద్దు, తొందరపడి తక్కువ ధరకు అమ్ముకోకండి, ప్రభుత్వం రైతులను ఆదుకోవాలి. కాంగ్రెస్ వచ్చాక పంటలు ఎండిపోతున్నాయి, పంట కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించిన హరీష్ రావు. ఇక ఏం చేయాలి సార్ మరి? అమ్ముకోవద్దంటే ఆ ఉన్న పంటనేమో తడవబట్టే, ఈ తడిస్తేనేమో వాడు కొనకపాయే, అసలు మంచిగా ఉన్నప్పుడు కొనే కొన్నటువంటి పంటను కూడా లోడెక్కించాక మళ్ళీ దింపబట్టే ఏం చేయాలి రైతులు ఇప్పుడు? ఇన్ని రోజులేమో రేవంత్ రెడ్డితోని ఆడు కరెంట్ ఇయ్యక, నీళ్ళు చక్కగా ఇయ్యక, అన్నీ ఆగమాగం కావడం వల్ల ఉన్నది ఎండిపోయి ఎండిపోయి ఆగమైపోయి. ఇప్పుడు ఆడనో ఇన్నో ఆడనో ఈడో గింజ వండితే అది తీసుకొస్తే దీని ఇట్లా అయిపోయి. రైతులకు ఆగమ్మ గోచరంగా ఉంది పరిస్థితి. రైతులు ఏది నమ్మైతే మోసపోయిర్రో ఆడు పదిహేను వేలు ఇస్తారు రైతు బంధు అంటే మొత్తం అది నమ్మి ఆగమైపోయారు. ఇంకొక విషయం చెప్తా ఉన్నాను నేను రైతాంగానికి. ఇక రైతు బీమా అని ఒక పథకం ఉంది, మన ఇంట్లో ఎవరైనా చనిపోతే కాలం చేస్తే అది అయిపోతుంది. మన ఇంట్లో ఎవరైనా కాలం చేస్తే రైతు బీమా కింద ఐదు లక్షలు వస్తాయి. ఆ ఐదు లక్షలు కూడా ఇక రావు, అయిపోయింది దాని కథ. దాన్ని రెన్యువల్ చేసే ఉద్దేశం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. మనం ఇప్పుడు రేపు వాళ్ళని ఓడగొట్టాం అనుకో కాంగ్రెస్ పార్టీని, ఓడగొడితే కడుపులో భయం పెట్టుకొని రైతు బీమా వస్తుంది, దళిత బంధు వస్తుంది, రైతు బంధు సరిగ్గా టైంకి పడుతుంది, పింఛన్ నాలుగు వేలు అవుతుంది. ఓడగొడితే కడుపులో భయం ఉంటుంది. గెలిపించినాం అనుకో, ఆడు గెలిచినాక మనకేమి ఇస్తానో చేసిండా? చెయ్యలేదు. ఏ అమ్మా అప్పుడే వేయలేదు, అయినా నాకు ఓట్లు వేసిర్రు, మళ్ళీ ఇప్పుడు ఓట్లు వేస్తే గెలిస్తే ఏంది, ఇక వాళ్ళకి చేస్తే ఏంది చేయకపోతే ఏంది అని చెప్పేసి ఊకుంటారు. వాళ్ళని మనం ఏడబెట్టాలనో ఆడనే పెట్టాలి. ఇప్పుడు చెప్పును ఎడేసుకుంటే నిద్ర పెట్టుకుని తిరిగాం కదా, దాన్ని కాల్కానే వేసుకోవాలి. సో ఇప్పుడు వీళ్ళు కూడా అంతే, వాళ్ళు గెలిపించిన ఒకసారి అయిపోయింది, ఇంకా వాళ్ళని ఆడనే పెట్టాలంటే ఇప్పుడు ఓడగొట్టాలి. ఇప్పుడు ఇటు కాంగ్రెస్ పార్టీకి తప్ప వేరే వాళ్ళకి వేసుకోరు. అప్పుడు ఏమవుతుంది, అమ్మాయికి జర కడుపులో భయం వచ్చింది, ప్రజలు మమ్మల్ని వెంటనే తిరస్కరించారు అని చెప్పేసి కడుపులో భయం పెట్టుకొని ఈ అడ్డమైన మాటలు మాట్లాడకుండా పేగులు మెడలేసుకొని తిరుగుతా, తొక్కుతా, పండ పెడతా, లేపుతా, డ్రాయర్లు వీక్తా, అంది అది చేస్తా ఇది చేస్తా అని చెప్పకుండా ఇప్పుడు ఏం చేస్తాడు, కడుపులో భయం పెట్టుకొని పేద ప్రజల కోసం పనిచేస్తాడు. సో ఆ పని చేయాలి మనం.